శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇన్నాళ్ళ నుంచి నువ్వు బాధపడుతున్న సమస్యకు పరిష్కారం ఇదే. ఇక నీ కన్నింటికి వీడ్కోలు పలికేందుకు సిద్ధంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఇలా అనుకుంటున్నావు కదా, కనీసం నా బాబా నా విషయాన్ని అస్సలు పట్టించుకోవడం లేదు. నా గురించి కానీ, నాకు ఉన్న సమస్యల గురించి కానీ, నా బాధల గురించి కానీ అసలు నా బాబా పట్టించుకుంటున్నాడా? నేను పడుతున్న ఈ బాధనంతా కూడా నా బాబా చూస్తున్నాడని అనుకుంటూ ఎంతో బాధపడిపోతూ ఉన్నావు కదమ్మా. నీకు తెలుసా? తెలియదు. నీకోసం నేను ప్రతిరోజు కూడా మౌనంగా పోరాడుతున్నాను. నీకు తెలుసో తెలియదో తల్లి, నీ సమస్యలు నీ వద్దకు రాకుండానే నేను ఎదుర్కొంటున్నాను. అలాగే నీకు ఒక పెద్ద సమస్యను కూడా చిన్న సమస్యగా మారుస్తున్నాను. ఆ విషయం నువ్వు ఒక్కసారి నువ్వు ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. అసలు బాబా మన ప్రార్థనలు వింటున్నాడని ఏమాత్రం కూడా పొరపాటును కూడా అనుకోవద్దు తల్లి. నీ బాబా సర్వాంతర్యామి. నువ్వు అడిగినా అడగకపోయినా నీకు ఏది అవసరమో సమయానికి అది తప్పకుండా నీకు అందేలా చేస్తాను. నువ్వు నీ బాబాని ఇంతలా అడగాల తల్లి. బాబా, నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను విడిచిపెట్టను బాబా. కోరికతో కాదు తండ్రి, ఆశతో అడుగుతున్నాను. ఎప్పుడు కూడా నువ్వు నా వెంటే ఉండు, నన్ను ముందుకు నడిపిస్తూ ఉండు. నువ్వు ఇచ్చే ధైర్యం మరెవ్వరూ కూడా నాకు ఇవ్వలేరు సాయి అని నీ సాయి తండ్రిని అమితమైన ప్రేమతో నువ్వు అడగాల తల్లి. అలాగే నేనిప్పుడు చెప్పేది శ్రద్ధగా వినుబిడ్డా. ఈరోజు కనీసం నువ్వు ఒక శుభవార్తను వింటావు. నువ్వు జీవితాంతం కూడా సంతోషంగా ఉండే శుభవార్తను తీసుకువచ్చాను బిడ్డా.
ప్రతిసారి బిడ్డ, మిమ్మల్ని మీరు ఇలా బాధించుకోవడంలో ఏమాత్రం కూడా అర్థం లేదమ్మా. మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవడంలో అంతకన్నా మూర్ఖత్వమైన ఆలోచన మరొకటి లేదు. మీరు మీ మనసును గాయం చేసుకుంటున్నారు. దానివలన ఏమైనా ప్రయోజనం ఉంటుందో తల్లి? ఉండదు కదా. అలా చేయడం వల్ల బాధ తప్ప మరి ఏ ప్రయోజనం కూడా ఉండదు. దయచేసి మీకు ఉన్న పరిస్థితిని అంగీకరించి కాస్త దృఢంగా ఉండు తల్లి. నేను మిగతాదంతా కూడా త్వరలోనే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా అంతా కూడా చక్కదిద్దుతాను. నీ పనులన్నీ కూడా నేను నీ దగ్గర ఉండి నీకంతా సవ్యంగా జరిగేలా చేస్తాను. ఎందుకు బిడ్డ అంత తొందరపడుతున్నావు? నీ తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాల్లో నువ్వు చిక్కుకుంటున్నావు. జాగ్రత్తగా ఉండు. నువ్వు చాలా రోజుల నుంచి కూడా నాపై ఎంతో నమ్మకాన్ని, శ్రద్ధని, ఓర్పుని వహించావు. ఈ రోజు కూడా నీకు వచ్చే నా ఆశీర్వాదాలు ఎంతో గొప్పగా ఉండబోతున్నాయమ్మా. మంచి రోజులు నీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాయి. నువ్వు ఎప్పుడు కూడా నీ నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. కానీ కొన్ని కొన్నిసార్లు తొందరపాటు ఆలోచనలు, సందర్భాన్ని బట్టి నిర్ణయాలు అవి ఏమాత్రం కూడా సరైనవి కావు. అవి నీకు లాభం చేరుకోకపోగా ఎంతో నిరాశని మిగిల్చాయి. రాబోయే రోజుల్లో నీ విజయాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డా. అంతా మంచి జరుగుతుంది. అలాగే నిన్ను చూసి ఎవరైతే ఏదైతే చేశారో, నిన్ను ఎవరైతే కించపరిచారో వారందరికీ కూడా గుణపాఠంలాగా నువ్వు నీ జీవితం మారబోతుంది. నీ జీవితం అద్భుతమైన ఈ సద్గురువు దొరికాడమ్మా. నన్ను మించిన అదృష్టవంతుడు లేడు. నన్ను మించిన పెన్నిది మరిలేదు. అంత సద్గురుడికి నువ్వు భక్తుడు అయ్యావనే భావం ఎప్పుడు కూడా నీలో నింపుకో బిడ్డా. నిన్ను ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా చూసుకుంటాను. నీకు వచ్చేటటువంటి సమస్యలపై నిరంతరం కూడా దృష్టి సారిస్తాను. నీకోసం నీ మార్గాన్ని నేను ఏర్పాటు చేసి ఉంచాను. మీరు చేయవలసిన పని ఏమిటంటే బిడ్డా, మీరు నాపై దృష్టి పెట్టాలి. కష్టాలు, సమస్యలన్నీ కూడా నేను చూసుకుంటాను. ఎన్నో రోజుల నుంచి నీకు హామీ ఇస్తున్నాను తల్లి. అయినా కూడా నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మలేకుండా ఉన్నావు. నీకున్న కష్టంపై ఉన్న శ్రద్ధ నీ బాబా తండ్రిపై లేకుండా పోయిందమ్మా. నీది ఎంతో మనసు తల్లి, కాదని నేను అనడం లేదు. కానీ నీకు తొందరపాటుతనం కూడా కాస్త ఎక్కువగా ఉంది. కాబట్టి ఓపికతో ఉండు బిడ్డా. నీకన్నీ సిద్ధించే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు నీ పరిస్థితి ఊహించిన దానికంటే అనూహ్యమైన పరిస్థితి. అసలు అర్థం లేనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఊహించిన రీత్యా ఎన్నో అవాంతరాలను, అవమానాలను, నీ మనసు కష్టపెట్టుకునే ఆలోచనలు, నిర్ణయాలు తీసుకోవలసి వచ్చింది. నా దృష్టి ఎప్పుడు కూడా నీపైనే ఉంటుంది తల్లి. నీ వెంటే నేను ఎల్లప్పుడూ కూడా తిరుగుతూనే ఉంటాను. మీరు ఎప్పుడెప్పుడు పిలుస్తారని వేచి చూస్తాను. పిలిచిన వెంటనే పలుకుతాను. అసలు మనిషి నిజమైన ఆనందం పొందాలంటే అది ఎప్పుడో తెలుసా తల్లి? దైవంలోనే అంతులేని ఆనందం దొరుకుతుంది. మరి దేనిలోనైనా సంతోషమే కలుగుతుంది. ఆ సంతోషం దైవారాధన వల్లే కలుగుతుంది బిడ్డ, ఎక్కువగా కలుగుతుంది. ఇప్పటి వరకు ఎన్నో రోజులు చూశారు కదమ్మా, ఇప్పుడు ఈ రోజు నుంచి చూడండి, ఇక అన్నీ కూడా శుభవార్తలే బిడ్డ.
నీకున్న ప్రతి ఆలోచన, నిర్ణయం నాతో చెప్పుకో. అలాగే బాబా ఈరోజు ఈ పని చేస్తున్నాను, ఇది మంచిదా కాదా, ఈ విషయాన్ని మీకు చెప్పాను కాబట్టి నాకు ఇంకా భయం లేదు అని నీకు నువ్వే మంచిదా కాదా అనే నిర్ణయం అనేది తప్పనిసరిగా సూచిస్తావు. అలాగే ఎవరితోనైనా బోధిస్తావు అనే నమ్మకంతో నువ్వు ఉన్నప్పుడు తప్పకుండా నీకంటే ముందుగా నేనే వచ్చి తగినటువంటి సలహాను, దానికి కావలసినటువంటి ధనాన్ని అన్నీ కూడా సమకూర్చేలా చేస్తాను తల్లి. అది నువ్వు నాకు కనీసం ఒక మాట కూడా చెప్పకుండా నీకు నువ్వే నిర్ణయాలు తీసుకొని సొంత ఆలోచనలు, నిర్ణయాలన్నీ కూడా ఆ సొంత ప్రేరణ పెంచుకుని నీ జీవితంలో అన్నీ నష్టపోయిన తర్వాత బాబా ఇలా అయ్యిందని ఆ తర్వాత నా దగ్గరికి వచ్చి పరుగులు పెట్టుకుని వస్తున్నావు. కానీ నీతో ఉన్నవారిని నమ్మినంతగా నన్ను నమ్మలేకపోతున్నావు తల్లి. ఈరోజు నీతో ఉన్నవారే నిన్ను నిలువున ముంచేశారు. అలాగే నీ సొంత ఆలోచన వల్ల ఎలాంటి ప్రయోజనం, లాభం కన్నా ఎంతో నష్టం వాటిని తల్లి. ఇక వాళ్ళని వీళ్ళని నమ్ముకుని ఎప్పుడు కూడా నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవద్దు. నీకున్న మంచి గుర్తింపుకు ఒక మంచి స్థాయికి ఎదిగి మంచి మనసు కలదానివై అలాగే మంచి ఆలోచన కూడా ఉంది. ఇప్పటికీ కూడా సమయం ఏమి కూడా మించిపోలేదమ్మా. ఎలాంటి వారినైనా సరే ఎప్పుడు కూడా నీ చింతకి రానివ్వద్దు. నీకున్న గొప్ప ఆలోచనతో ఎంచుకునే పనిలో శ్రద్ధ సహనంతోటి నీకు తగిన పనిని నువ్వు ఎంచుకొని పని దైవంగా భావించి, బాబా ఈరోజు పని మొదలు పెడుతున్నాను, ఇది సవ్యంగా జరిగేలా చూడు తండ్రి అని ఒక చిన్న మాట చెప్పు బిడ్డ. మిగతాదంతా కూడా నేను నడిపిస్తాను. ఎవ్వరికి ఎప్పుడు కూడా భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగానే ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా సరే కేవలం మంచి మాత్రమే గెలుస్తుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీకు నేను మంచి సూచనలు ఇస్తానమ్మా. నువ్వు ఏ కార్యమైతే మొదలు పెట్టాలని అనుకుంటున్నావో అందులో నీకు తప్పకుండా విజయం సాధించేలా నీ సాయి తండ్రి సహకారం తప్పకుండా ఉంటుంది. మరి ఇప్పటికీ నువ్వు కొత్త రంగంలో ప్రవేశించాలంటే అంతటి ధనం నీ దగ్గర లేదు బాబని బాధపడుతున్నావు కదమ్మా. దాని గురించి నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. అనుకున్నవి అనుకున్నట్లుగా అన్నీ జరిగి నీకు తప్పకుండా మంచి జరుగుతుంది. నువ్వు కోరుకున్న మంచి పేరు, నీ జీవితంలో మంచి ఉన్నతి, నీ కుటుంబానికి ఆనందాలు వెల్లివిరుస్తాయి తల్లి. ఇక సంతోషంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.